Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా కొంచెం సెట్ అవుతున్నాయి. సో పర్లేదు, ఒక్కొక్క రోజు నీరసం ఉంటుంది, ఒక్కొక్క రోజు కొంచెం ఏంటో గిడ్డినెస్ ఉంటుంది. కానీ ఫస్ట్లో కన్నా కూడా ఇప్పుడు కొంచెం అయితే బెటరు. సో ఈరోజు వచ్చేసి నేను మామిడికాయ తురుము నిలువ పచ్చడి పెడుతున్నాను. చాలా చాలా బాగుంటుంది అనమాట మామిడికాయ తురుము పచ్చడి. సో ఇది ఒక్కసారే మనం పోపు చేసుకోకుండా మనం నిలువ పచ్చడిలాగా పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనకు కావాల్సినప్పుడు కొంచెం కొంచెం మనం పోపు వేసుకోవచ్చు అనమాట. సో నిమ్మకాయ పచ్చడి మనం ఎలా అయితే అన్నీ కలుపుకొని పెట్టుకుంటామో అలాగే వీటిని కూడా తురుముకొని ఉప్పు కారం మెంతిపిండి ఆవుపిండి అన్నీ కలిపేసుకొని పెట్టుకొని కొంచెం కొంచెం తీసి పోపు పెట్టుకోవచ్చు అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బయట పెట్టుకున్నా కూడా ఉంటుంది. కానీ ఒకవేళ ఉప్పు అటు ఇటు అయినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు, దాదాపు సంవత్సరం పాటు నిలువ ఉంటుందన్నమాట. సో ఆ పచ్చడి అయితే నేను ఇప్పుడు పెడుతున్నాను. సో మూడు మామిడికాయలు అయితే తీసుకున్నాను నేను, శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని పెట్టుకున్నాను నేను. ఇప్పుడు నేను తురుముకోవాలన్నమాట. ఇవి చెక్కు తీసేసి తురుముకోవాలి శుభ్రంగా.
సో ఇలా మనం చక్కగా చెక్కు తీసుకోవాలన్నమాట మొత్తం. కాయలు మాత్రం పుల్లగా ఉండేలా చూసుకోవాలి మనం. సో దీన్ని చక్కగా తురుముకోవాలి తర్వాత. ఇలా తురిమేసుకోవాలి. మూడు కాయలు కూడా ఇలాగే తురిమే మొత్తం చెక్కు తీసేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో మూడు ఇలా చెక్కు తీసుకొని పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఏం చేయాలంటే వీటిని తురుముకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తురుముకొని వేరే బౌల్లోకి తీసుకోవాలన్నమాట. సో నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి తురుముతాను. ఇప్పుడు కొంచెం పెద్ద దాంతో తురుముకోవాలి మనం. సో ఇప్పుడు ఇది తురిమే తీసుకున్నా చూడండి. ఇవి కొంచెం పెద్ద హోల్స్ ఉన్నాయి, ఇవి చిన్నవి కదా. చిన్నవి కాకుండా కొంచెం మీడియం సైజ్ హోల్స్ ఉంటాయి అన్నమాట. ఇలాంటి దాంట్లో మనం తురుముకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇది నేను తురుముతున్నాను మొత్తము. చూడండి ఇలా వస్తుంది మంచిగా. ఇలా ఎలా వస్తుందంటే ఇగో ఇలా పొడి పొడిగా చక్కగా వస్తుందన్నమాట. కొంచెం మీడియం సైజ్ దాంట్లో తురుముకుంటే ఇలా అన్నీ కూడా చక్కగా ఇలా తురిమేసుకోవాలి.
మన వీలుని బట్టి ఎట్లా తురుముకుంటామో అట్లా తురిమేసుకోవాలన్నమాట. సో ఈ తురుముకోవడం ఒక్కటే కొంచెం పెద్ద పని, దీనికి కొంచెం ఓపికగా తురుముకొని చేసుకుంటే చాలా చాలా టేస్టీ అయిన పచ్చడి అయితే మీకు రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా మనం తురుముకోవాలి. సో చూడండి, ఇలా మొత్తం మనం తురుముకోవాలి. తురుముకొని ఒక పెద్ద బౌల్లోకి మనం మొత్తం తీసుకోవాలన్నమాట. పెద్ద బౌల్లోకి మొత్తం తీసేసుకొని సో ఇప్పుడు పచ్చడి ఎలా చేయాలో చూద్దాం మనం, ఓకేనా? కిచెన్లోకి వెళ్ళిపోదాము. ఇలా మొత్తం ఇలా ఇది పచ్చడి, ఇది తురిమింది ఇంతే కనపడుతుంది కదా. మొత్తం ఉప్పు కారం ఆవు పిండి మెంతిపిండి మొత్తం కలిపిన తర్వాత కొంచెం ఎక్కువైతుంది అనమాట ఇది పచ్చడి కూడా పోపేసిన తర్వాత. సో మనమైతే ఇప్పుడు కిచెన్లోకి వెళ్ళిపోదాం. సో చూడండి, ఇక్కడ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి ఆవాలు మెంతులు వేయించుకుందాము. సో స్టవ్ మీద అయితే బాండి పెట్టాను. ఒక రెండు స్పూన్లు మెంతులు అండ్ ఒక రెండు స్పూన్లు ఆవాలు. సో ఇది మనం మిగిలితే స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట, మనకి ఏం ప్రాబ్లం లేదు. పొడి మనకి ఇంత మొత్తం పట్టదు. సో ఇది మనం స్టోర్ చేసుకొని పెట్టుకొని వేరే వాటిలో కూడా మనం మార్చు వాడుకోవచ్చు అనమాట. సో చూడండి, ఇప్పుడు ఇవి మనం సిమ్లో పెట్టుకొని మంచి మెంతులు మంచి కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలన్నమాట. సో ఇవి వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది పచ్చడి. ఒక టూ స్పూన్స్ మెంతులును టూ స్పూన్స్ ఆవాలన్నమాట. కావాలంటే ఆవాలు ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చు. సో మంచిగా ఈ ఆవాలు మెంతులు చక్కటి కలరు, మంచి అరోమా వస్తుంది అనమాట, స్మెల్ చక్కగా కలర్ వస్తాయి మెంతులు. అప్పటి వరకు మనం వేయించుకోవాలి.
సో చూడండి, మెంతులు ఆవాలు అయితే వేగిపోయాయి. ఇలా రావాలన్నమాట, చక్కగా ఎర్రగా వేగాలి మెంతులు, అప్పుడే మనకి చాలా బాగుంటుంది ఫ్లేవరు. మామూలుగా కొంతమంది పచ్చి పచ్చిగా సరిగ్గా వేగకుండా తీస్తారు, కానీ మంచిగా ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు వేగాలన్నమాట. ఇంకొంచెం వేగాలి, ఇంకొక టెన్ టు ట్వంటీ సెకండ్స్ వేగాలి. ఇప్పుడు మంచి కలరు, మంచి ఆరోమా వస్తుంది అనమాట వేగేటప్పుడు. సో చూడండి ఎంత చక్కగా వేగాయో కదా. ఇప్పుడు ఇవి మనం ఏం చేయాలంటే తీసి వేరే దాంట్లో వేసుకుని ప్లేట్లో, చిన్న ప్లేట్లో వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. కంప్లీట్గా ఆరిపోవాలన్నమాట మనం పొడి చేసుకోవాలంటే. సో చూడండి కంప్లీట్గా ఇవి వేగిపోయాయి. ఇప్పుడు ఇవి నేను వేరే బౌల్లోకి తీసుకుంటాను.
సో చూడండి ఎంత చక్కగా వేగినాయో. ఇవన్నీ నేను ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇవి చల్లారాలన్నమాట మంచిగా. చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ ఆవాల మెంతులు పూర్తిగా చల్లారిపోయినాయి అన్నమాట. ఇప్పుడు వీటిని మనం గ్రైండ్ చేసుకొని మెత్తగా పొడి చేసుకుందాం. మెత్తగా చేసుకోవాలన్నమాట.
ఇగో చూడండి ఆవాల మెంతుల పొడి ఇలా చక్కగా మెత్తగా పట్టుకోవాలన్నమాట ఆవాల మెంతుల పొడి. సో ఇప్పుడు మనం ఈ పచ్చడి రెడీ చేసుకుందాం. ఆవాల మెంతుల పొడి కూడా రెడీ అయింది కదా. సో ఈ పచ్చడి అయితే ఇప్పుడు మనం రెడీ చేసుకుందాం. అమ్మ అయితే నాకు కారం పట్టించి పంపించింది అనమాట. కారం అయితే తీస్తున్నా ఇప్పుడు నేను. మనం దీంట్లోకి ఒక గ్లాస్ కొలత పెట్టుకుందాము సాల్టును కారంకి. సో నేను సాల్ట్ తీస్తున్నాను, ఒక గ్లాస్ అయితే కొలత పెట్టుకుంటున్నాను నేను. సో ఫస్ట్ అయితే నేను కొంచెం పసుపు వేస్తున్నాను, కొద్దిగంత పసుపు. అండ్ ఇది మన ఒక చిన్నది నాకు కొలతది అనమాట ఇది. సో ఇందులో నేను ఒక ముప్పావు కప్పు, ముప్పావు ఇంత దీంట్లో ముప్పావు అంతా నేను ఉప్పు వేస్తున్నాను. అండ్ దీంతో ఒకటిన్నర కారం వేసుకోవాలన్నమాట, కారం ఎక్కువ ఉండాలి. సో చూడండి ఒకటి, ఇంకో సగం అంతా కారం వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ అంతా ఆవాలు మెంతులు పొడి వేసాను. ఉప్పు, కారం, పసుపు ఒక టూ స్పూన్స్ అంతా ఆవాలు మెంతులు పొడి వేసాను. కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. అండ్ దీన్ని మనం ఇప్పుడు మొత్తం కలిపేసుకోవాలి ఫస్ట్. ఈ కారం అయితే ఎలా ఉంటుందో నాకు తెలీదు, అమ్మ అయితే పట్టించి నాకు ఇచ్చిందనమాట మొన్న వెళ్ళినప్పుడు. సో అది అలాగే ఫ్రిడ్జ్లో పెట్టాను, ఇప్పుడే తీసాను కారం కలపడానికి. సో ఇదంతా నేను ఇట్లా కలిపేస్తున్నా, కలిపేసిన తర్వాత చూపిస్తా. సో ఇది గరిటెతో కన్నా చేతితో కలిపితే మొత్తం మంచి కలుస్తుంది అనమాట. గరిటెతో సరిగ్గా కలవట్లేదు, సో అందుకని నేను మొత్తం చేతితోటి కలుపుతున్నాను. ఇట్లా మొత్తం చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి మొత్తం. చూడండి, సో ఇలా మొత్తం మనం కలిపి పెట్టుకోవాలన్నమాట. నిలవ ఉండాలంటే కొంచెం లైట్గా దీనిపైన ఆయిల్ వేసి కొద్దిగా కలుపుకొని పెట్టుకోవచ్చు, పాడవకుండా ఉంటుంది. సో ఈ స్టేజ్లో మనం ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు చూస్తున్నాను. సూపర్ అంటే సూపర్ ఉంది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. సో దీంట్లో మనం కొంచెం, నేనైతే పల్లి నూనె వాడతాను అనమాట పచ్చళ్ళకి. సో కొద్దిగా అంత ఆయిల్ మనం వేసి కలుపుకొని ఉంచుకుంటే ఏం పాడవదు. కలుపుకొని ఎందులో అయినా మనం స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే నేను ఇందులో కొంచెం లైట్గా ఆయిల్ కలిపేసి ఉంచుతాను. అండ్ కొద్దిగా తీసి పోపు పెట్టుకుంటా. ఈ రోజుకి టేస్ట్ ఎలా ఉందో మీకు నేను చూపిస్తాను. సో కొంచెం అంత ఆయిల్ వేసా చూడండి. ఇలా ఒక్కసారి మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని దీన్ని మనం పోపు ఎందుకు పెట్టుకోమంటే మొత్తం ఒక్కసారి కొన్ని రోజులకి ఆయిల్ వాసన వచ్చేస్తుంది అనమాట. లైట్గా ఒక నాలుగు చుక్కలు ఆయిల్ ఎందుకు వేసుకొని పెట్టుకుంటామంటే పచ్చడి పాడవకుండా ఉంటుంది. అండ్ ఇప్పుడు దీన్ని నేను కొంచెం తీసి నేను పోపు పెట్టుకుంటాను అనమాట. ఎంత కొంచెం ఇంత. సో ఇది తీసి నేను పోపు పెట్టుకుంటాను. చూసారా ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది సంవత్సరం పాటు నిలవ ఉంటుంది చక్కగా, ఏమి పాడవదనమాట, చాలా బాగుంటుంది. సో దీన్ని మనం పప్పులోకి వేసుకోవచ్చు, ఎప్పుడైనా ఖచ్చితంగా పప్పులోకి అలా వేసుకోవచ్చు. కావాలంటే దీన్ని కొంచెం కొంచెం తీసి పోపు పెట్టుకోవచ్చు దోశల్లోకి, అన్నంలోకి, అన్నిటికీ కూడా. సో దీన్ని అయితే నేను స్టోర్ చేసి పెట్టుకుంటా.
సో ఒక బాక్స్లో స్టోర్ చేసాను అనమాట నేను. ఈ కొంచెం నేను ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి ఉంచుకున్నా. సో ఇది సంగతి. సో ఇప్పుడు ఈ పచ్చడి నేను బాండీ పెట్టి పోపేసుకుంటాను. సో ఈ పచ్చడి పోపు చేయాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది అనమాట. మీకు తెలుసు కదా నేను శనగ నూనె వాడతానని చెప్పి. సో ఇప్పుడు ఇందులోకి ఏంటంటే ఆయిల్ మనకి ఎక్కువ పడుతుందన్నమాట. సో నూనె అయితే బాగా కాగుతుంది. ఇందులో నేను శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ, కొంచెం కరివేపాకు వేసాను. అలానే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు. సో ఈ పోపు బాగా వేగాలన్నమాట. సో పోపు అయితే వేగుతుంది, వేగింది. ఇందులో ఇప్పుడు ఈ పచ్చడి మనం వేసేసుకోవాలి మొత్తం. సో వేసేస్తున్నా నేను.
దీన్ని మొత్తం కలిసేలాగా వేపుకోవాలి. సో ఎప్పుడైనా సరే ఈ పచ్చళ్ళు ఇలాగే ఆయిల్లో వేసుకొని వేపుకోవాలన్నమాట. చక్కగా చూడండి, చక్కగా వేగిపోవాలి, ఈ ఆయిల్లో కలిసిపోవాలి పచ్చడి మొత్తం. అప్పుడు చక్కగా వేగినట్టు అర్థం. చూడండి, పోపు కూడా చక్కగా వేగింది. ఎంత మంచి వాసన వస్తుందంటే ఆహా, సూపర్ వాసన వస్తుంది. చూసారా, స్మెల్ అయితే అద్దిరిపోయింది. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం సేపు అలాగే ఆయిల్లో అయితే ఉంచుకోవాలి. ఆ వేడికి ఆ పచ్చి వాసన అనేది పోతుందన్నమాట. చూడండి, ఎమ్మీ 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 పచ్చడి, మామిడికాయ తురుము నిలు నిలువ నిలువ పచ్చడి, మామిడికాయ తురుము నిలువ పచ్చడి ఎంత బాగుంది కదా. అసలు చూస్తుంటేనే నోట్లో వాటర్ వస్తున్నాయి. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. సో నేను దోసకాయ పప్పు చేసుకున్నాను, ఈ తురుము పచ్చడి అండ్ కూడా వేడివేడిగా అన్నం కూడా రెడీ అయింది. ఇంకా నెయ్యి వేసుకొని దోసకాయ పప్పు ఈ పచ్చడి వేసుకొని తినేయడమే. ఓకే, నేను తినేటప్పుడు మీకు టేస్ట్ చూపిస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలా వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్స్ ఇంకా ఉన్నాయని చెప్పి చూపిస్తుంది. సో కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Thank you so much.
So చూడండి, దోసకాయ పప్పును ఈ పచ్చడి కలుపుకుంటున్నాను. ఇందులో ఇప్పుడే పోపు పెట్టిన పచ్చడి కదా, కలుపుతున్నాను. అసలు ఎంత బాగుందంటే చూస్తుంటే కలర్ కూడా చూడండి. సో ఇప్పుడు ఇది నేను నోట్లో పెట్టుకుంటున్నాను. బా అద్దరిపోయింది అనమాట. అద్దరిపోవడం అంటే అద్దరిపోయింది అసలు. చాలా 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 బాగుంది అసలు. ఇంకా నోట్లో వాటర్ వస్తూ ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. Okay, bye.